హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి కరపెండ్లం దుంపతో గారెలు వేస్తున్నానండి. ఈ కరపెండ్లం దుంప ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో vitamin A, K, C, calcium, fibre ఎక్కువగా ఉంటుందండి. ఎముకలు, కండరాలు పుష్టికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కెర వ్యాధిని తగ్గించి జీర్ణశక్తిని అతి వేగంగా వేగంగా చేసే ఈ కరిపెండ్లం దుంపతో గారెలు అయితే వేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా వేసుకోవచ్చు. నేనైతే ఇలా రెండు కరపెండ్లం దుంపలను అయితే తీసుకున్నానండి. మా చిన్నతనంలో ఈ కరిపెండ్లం దుంపల్ని ఉడకబెట్టి అమ్మేవారండి. ఇప్పుడైతే నేనైతే వీటితో గారెలు వేస్తున్నాను. ఇలా పచ్చివి తెచ్చుకుని కరిపెండ్లం దుంపలు ఇలా సగానికైతే ఇలా కోసుకుని ముక్కల కింద, ఈ సైజు ముక్కల కింద అయితే కోసుకోవచ్చండి. ఇంకా చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా కోసుకోవచ్చు. ఈ విధంగా కోసేసుకుంటున్నానండి. మొత్తం రెండు దుంపలు కూడా చూసారు కదండి, ఈ విధంగా నేనైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో అయితే వేసేసుకుందామండి. ఈ దుంపల్ని, ఈ కరిపెండ్లం దుంపలు అన్నట్లని కూడా కుక్కర్లో వేసేసుకుని ముక్కలు ములిగేదాకా వాటర్ వేసుకుందామండి. ఇలా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని, ఈ కరిపెండ్లం దుంప గట్టిగా ఉంటుందండి. మనం దీనికి ఒక 5-6 విజిల్స్ అన్నా వేయించుకోవాలండి. ఇంకా ఉడకకపోతే 10 విజిల్స్ అన్నా వేయించుకోవచ్చు. అంటే దుంప గట్టిగా ఉంటుందండి. మనం ఎక్కువ విజిల్స్ వేయించడం వల్ల మెత్తగా ఉడుకుతుందండి. చూసారు కదండి, స్టవ్ మీద పెట్టేసి ఇలా విజిల్ అయిపోయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఇలా తీసుకుని కొంచెం చల్లని వాటర్ వేసుకుని బాగా వేడి తగ్గాక ఇలా ముక్కలకు ఈ పీల్నంతా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుని ఈ ముక్కల్ని మనం మెత్తగా అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలండి. గట్టిగా ఉంటాయండి, చాలా గట్టిగా ఉంటాయి. వీటిని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. మీకు చేత్తో మ్యాష్ అవ్వకపోతే మిక్సీ జార్లో వేసుకుని ఒక పలసిచ్చుకోండి, సరిపోతుంది. అప్పుడు ఇలా పెట్టేసుకున్న వాటిలో అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు వరిపిండి, 3 టేబుల్ స్పూన్లు శనగపిండి, రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నానండి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఇందులోనే చిన్న చిన్న ముక్కల కింద అల్లం ముక్కలను కూడా వేసుకున్నానండి కొద్దిగా. అలాగే ఒక అర టీ స్పూన్ సోపు జీలకర్ర, అలాగే మామూలు జీలకర్ర ఒక అర టీ స్పూను వేసుకున్నానండి. ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా బాగా మనకి ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి చాలా వరకు ఉల్లిపాయలతోనే కొంచెం తడి అయిపోతుందండి. మనకి ఇంకా ఇంకా పొడి పొడిగా ఉన్నది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. దీన్ని అయితే ఈ విధంగా అయితే మ్యాష్ చేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా చేసుకుని ఇప్పుడు ఒక చేతికి వాటర్ రాసుకుని మనకి చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని దాన్ని గారెల కింద అయితే ఒత్తుకోవాలండి. మీరు గారెలు అయితే ఏ విధంగా అయినా ఒత్తుకోవచ్చండి. నేనైతే చేతితోనే ఒత్తేస్తున్నాను. దీని చేతి మీద పాల ప్యాకెట్ కవర్ అన్నా ఏదన్నా వేసుకుని కవర్ మీదన్నా ఈ విధంగా చేసుకోవచ్చండి. నేనైతే చేతితోనే చేసేసుకుంటున్నాను. ఇలా చేసేసుకుని మొత్తం గారెలన్నీ కూడా ముందుగానే ఒక ప్లేట్లో పేర్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మొత్తం అన్ని గారెలు మనకి ఏ సైజు గారెలు అయితే కావాలో ఆ సైజు గారెలను అయితే ఈ విధంగా చేసేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ గారెలు. ఇన్స్టెంట్గా పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి ఈ గారెలు. కానీ చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే స్టవ్ వెలిగించుకో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా అయితే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక్కోటి ఒక్కోటిగా ఈ గారెల్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్కి అయితే తిప్పుకోవాలి. ఎమ్మటినే తిప్పేస్తే గారెలు అన్నవి ఇరిగిపోతాయండి. కొంచెం ఏగిన తర్వాత తిప్పుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా తిప్పుకోవాలి. బాగా వేగిని అని తెలియటం కోసం మనకి బుడగలు వస్తున్నాయి కదండి, బుడగలు తగ్గిపోయి గారెలు అయితే పైకి తేలిపోతాయండి. అప్పుడు మనకి ఏగినట్టు మనం వేగిపోయినట్టేనండి. అప్పుడు వాటిని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. అలాగే సెకండ్ బ్యాచ్ను కూడా వేసేసుకుందామండి. ఇంకా తయారు చేసి పెట్టుకున్నాం కదా గారెల్ని, ఆ గారెల్ని కూడా ఇందులో వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. చూసారు కదండి, ఇలా మనకి కడాయి ఎన్ని పడుతుందో అన్ని గారెల్ని వేసేసుకుని వేగిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాయి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకుని కరపెండ్లం దుంపతో గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లు అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా ప్లేట్ తీసుకుని మనం ప్లేట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెట్టేసుకుందామండి. ఈ గారెలు అన్నవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే ఇప్పుడు దీనికి కాంబినేషన్గా టమాటా ఇది టమాటా సాస్ని అయితే ముంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్ గారెలు మాల్ని ఇలా టమాటా సాస్తో తినండి, చాలా బాగుంటాయండి. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించేలా ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈ కరపెండలం దుంపలతో గారెలు అయితే రెడీ అవనియండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.